అలర్ట్. డాక్టర్ చెప్పాడని ఆరోగ్యం కోసం రోజు ఓ గ్లాస్ పాలు తాగుతున్నారా? పాలు చిక్కగా కనిపించేసరికి నీళ్లు కలవని స్వచ్ఛమైనవని నమ్మేస్తున్నారా? అయితే జాగ్రత్త. మీరు తాగుతున్న పాలల్లో ఏం కలుస్తుందో తెలుసా? మీరు తాగే పాలల్లో స్వచ్ఛత ఎంతో ఎప్పుడైనా గమనించారా? మీరు తాగుతున్న పాలు ఎలాంటివో, ఆ చిక్కదనం వెనుకున్న షాకింగ్ సీక్రెట్ ఏంటో చూడండి.
రంగు తెల్లగానే ఉంటుంది, రుచి పాలలానే ఉంటుంది, చిక్కదనం అలాగే కనిపిస్తుంది. రంగు, రుచి, చిక్కదనం ఉన్నంత మాత్రాన అవి స్వచ్ఛమైన పాలేనని నమ్మేస్తే బోల్తా కొట్టినట్టే. హైదరాబాద్లో పాలు కల్తీ అవుతున్నాయని శివారు ప్రాంతాల్లోని గ్రామాల నుంచి పాలు తెప్పించుకోవడం చాలా మందికి అలవాటు. ఇప్పుడు నగర శివార్లలోని పాల వ్యాపారులకి కల్తీ రోగం పట్టేసింది. పాలల్లో నీళ్లు కలపడం పాత పద్ధతే. ఇప్పుడు పాలల్లో నీళ్లు కలపట్లేదు. అవునా అని అప్పుడే సంబరపడిపోకండి. అందులో ఏం కలుపుతున్నారో తెలిస్తే మళ్లీ పాల గ్లాసు ముట్టాలంటేనే వణికిపోతారు. పాలు చిక్కగా ఉండటానికి విషపూరితమైన కెమికల్స్, సన్ఫ్లవర్ ఆయిల్ కలిపి మోసం చేస్తున్నారు పాల వ్యాపారులు. గ్రామాల నుంచి పాలను సేకరించి డైరీలకు సరఫరా చేస్తుంటారు వ్యాపారులు. అందులో ఉండే వెన్న శాతం ఆధారంగా ధర నిర్ణయిస్తారు. వెన్న ఎక్కువగా ఉంటే ఎక్కువ ధర వస్తుంది. అయితే పాలల్లో వెన్న శాతం ఎక్కువగా వచ్చేందుకు ఇప్పుడు వ్యాపారులు అడ్డదారులు తొక్కుతున్నారు. పాలల్లో కెమికల్స్ కలిపి వెన్న శాతాన్ని పెంచేస్తున్నారు. రాత్రి పితికిన పాలను వేడి చేస్తారు. వేడి పాలల్లో అత్యంత ప్రమాదకరమైన హైడ్రోజన్ పెరాక్సైడ్ కెమికల్తో పాటు సన్ఫ్లవర్ ఆయిల్ కలుపుతారు. కొంత మిల్క్ పౌడర్ కలిపి పాలను గ్రైండ్ చేసి ఉదయం వరకు నిల్వ చేస్తారు. అంతే, చిక్కటి పాలు రెడీ. వెన్న శాతం కూడా అధికం. నేరుగా తీసుకెళ్లి డైరీలో ఇస్తారు. టెస్ట్ చేస్తే వెన్న శాతం ఎక్కువగానే ఉంటుంది. ఎక్కువ ధర చెల్లించి పాలను కొన్న డైరీలు పెద్ద పెద్ద కంపెనీలకు సప్లై చేస్తుంటాయి. అలా ఆ కల్తీ పాలు ప్యాకెట్ల ద్వారా హైదరాబాద్ ప్రజలకు చేరుతున్నాయి. ఇన్నాళ్లుగా సాగుతున్న ఈ కల్తీ బాగోతం యాదాద్రిలో బయటపడింది.
ఆ వెన్నలేని ఆ పాలల్లో ఫ్యాట్ పర్సంటేజ్ అనేది తక్కువ అవుతుంది. తక్కువైనప్పుడు వాళ్ళకు బయట లాభం తక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ దాన్ని ఫిల్ఫిల్ చేయడానికి ఈ పాల ప్యాకెట్ పౌడర్స్ను తీసుకొని ఈ పౌడర్స్ను దాంట్లో ఏదైతే ఆ పాలు ఉన్నాయో ఆ పాలల్లో మళ్ళీ విత్ సన్ డ్రాప్ లాంటి ఆయిల్స్తో కలిపి మిక్సీలో జార్లో వేసి పాలు ప్లస్ ఈ ఆయిల్ కలిపి మిగతా పాలలో యాడ్ చేస్తారు. యాడ్ చేయడం వల్ల ఏదైతే ఫస్ట్ లాస్ అయిన వెన్న ప్లేస్లో ఇది మళ్ళీ ఫ్యాట్ను రీప్లేస్ చేస్తుంది అన్నట్టు. ఆ విధంగా ఫ్యాట్ రీప్లేస్ చేసి ఎక్కువ లాభాలకు అమ్ముకోవడానికి వీళ్ళు చూస్తుంటారు.
పాలు కల్తీ అయినట్టు కొన్ని సందర్భాల్లో గుర్తిస్తున్నారు డైరీ నిర్వాహకులు. అలా రిజెక్ట్ అయిన పాలను తీసుకుని హైదరాబాద్లోని చిన్న చిన్న టీ స్టాల్స్ కు, స్వీట్ హౌజ్లకు సప్లై చేస్తున్నట్టు విచారణలో తేలింది. వాళ్లు కూడా తీసుకోకపోతే పాతబస్తీ, సికింద్రాబాద్ ప్రాంతాల్లో అమ్ముతున్నారని గుర్తించారు పోలీసులు. ఈ పాపాలకు పాల్పడుతున్న వారిని కటకటాల్లోకి పంపారు.
ఈ ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ వచ్చేట్టుగా తయారు చేస్తున్నారు. అతన్ని కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. తర్వాత మంగీలాల్ అనే అతని మీద అంతకుముందు కూడా ఈ ఘట్కేసర్లో కూడా ఇలాంటి కేసే ఉంది. కాబట్టి మూడు కేసులు అతని మీద ఉన్నాయి. అతనికి ఇలాంటి ఈ వ్యాపారం చేయడానికి ఈ రిపీటర్ అఫెండర్గా అతన్ని తీసుకొని ప్రివెన్ పీడీ యాక్ట్లో ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ ఇలాంటి నేరస్తులను చేయడం జరుగుద్ది.
చూశారుగా, అన్ని పరీక్షలు పూర్తి చేసుకుని వచ్చే పాలు కూడా కల్తీవే అని తేలిపోయింది. ఇక కల్తీ లేని స్వచ్ఛమైన పాలు దొరకాలంటే మారుమూల గ్రామాల్లోకి వెళ్లాల్సిందే. ఈసారి పాలు కొనేటప్పుడు జాగ్రత్త.